నమస్తే friends, welcome to Sivasekhar Telugu travellers. ఈ వీడియోలో వరల్డ్ ఫేమస్ sela పాస్ని మీరు చూడవచ్చు. మేము Arunachal Pradesh లోని Tawang కి వెళ్తున్నాం. భూమి మీద ఏదైనా స్వర్గం ఉందా అంటే అది కాశ్మీర్ అంటారు చాలామంది. కానీ కాశ్మీర్తో సరి సమానమైన ఎన్నో ప్రదేశాలు మన దేశంలో ఉన్నాయి. అలాంటి భూతల స్వర్గంలో ఒకటి Tawang.
नयाँ संसार छ त्यही नाउँ
Tawang ట్రిప్ చాలా ఎక్స్పెన్సివ్ మరియు టైం కన్జ్యూమింగ్. Tawang కి నియరెస్ట్ ఎయిర్పోర్ట్స్ తేజ్పూర్ మరియు Guwahati. One of the best option గౌహతికి వచ్చి అక్కడి నుంచి షేర్ సుమోలో Tawang వెళ్ళొచ్చు. దీనికి దాదాపు 12 గంటల నుంచి 14 గంటల టైం పడుతుంది. ఇక్కడ నుంచి బస్సెస్ కూడా ఉన్నాయి, కానీ బస్సులో 20 గంటల పైనే పడుతుంది. మేము గౌహతి వచ్చి మార్నింగ్ షేర్ సుమోలో బయలుదేరాం. Arunachal Pradesh లోకి ఎంటర్ అవ్వగానే క్లైమేట్ కంప్లీట్ గా చేంజ్ అవుతుంది. పెద్ద పెద్ద హిల్స్ లో వెళ్లాల్సి ఉంటుంది. ఈ రూట్ లో టూరిస్ట్ ప్లేసెస్ వచ్చి బొందిల్లా మరియు దీరాంగ్. ఈ రెండు ప్లేసుల్ని ఒకరోజు స్టే చేసి చూసి తరువాత Tawang కి వెళ్ళడం మంచిది.
ठाउँ त्यही नाउँ त्यही ठाउँ।
ఇప్పుడు మనము వరల్డ్ ఫేమస్ sela pass దగ్గరకు వచ్చేసాం. వరల్డ్ లో హైయెస్ట్ ప్లేస్ లో లాంగెస్ట్ టనల్ ఇది. సముద్ర మట్టానికి 13,700 అడుగుల ఎత్తులో ఈ టనల్ ఉంది. మార్చి 2024లో మన ప్రధాని ఈ టనల్ ని ఇనాగ్రేట్ చేశారు. ఈ sela pass Tawang కి 67 కిలోమీటర్ల దూరంలో ఉంది. సంవత్సరంలో ఎక్కువ భాగం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇది గంభీరమైన హిమాలయాల అద్భుతమైన దృశ్యాన్ని మనకి అందిస్తుంది. 1962లో చైనా భారత యుద్ధ సమయంలో sela pass గణనీయమైన చర్యను చూసిన ప్రదేశాలలో ఒకటి. చైనా PLA ఇతర మార్గాల ద్వారా రిడ్జి దక్షిణ ప్రాంతంలోకి చొరబడినప్పుడు భారత సైన్యానికి చెందిన Jaswant singh Rawath అను సిపాయి 72 గంటల పాటు చైనీయులను నిలుపగలిగాడు. ఆ సమయంలో ఆ ప్రదేశానికి చెందిన ఇద్దరు ట్రైబల్ సిస్టర్స్ శీలా మరియు నూరా అతనికి చాలా సహకరించారు. అతని మృతదేహాన్ని చూసిన శీలా ఆత్మహత్య చేసుకుందని, నూరాని చైనా సైన్యం క్యాప్చర్ చేసిందట. ఆ శీలా జ్ఞాపకార్థమే ఈ టనల్ కి Sela tunnel అని పేరు పెట్టారు. జస్వంత్ సింగ్ ధైర్య సాహసాలకు, విధి నిర్వహణలో అంకిత భావానికి మరణానంతరం మహావీర చక్ర పురస్కారాన్ని భారత ప్రభుత్వం ప్రదానం చేసింది.
ऐ वतन वतन मेरे आबाद रहे
ऐ वतन वतन मेरे।
ఈ ప్రదేశాన్ని బౌద్ధులు పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. ఈ ప్రదేశంలో శిలాలేక్తో పాటు మరో 100 లేకులు ఉన్నాయి. ఈ టనల్ భారతదేశానికి ఒక మాణిక్యం. టనల్ సముద్ర మట్టానికి 13,000 అడుగుల ఎత్తులో ఉన్న ప్రపంచంలోనే ఎత్తులో ఉన్న 2 వరుసల రహదారి సొరంగం.
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ BRO కోసం ప్రాజెక్ట్ వర్తక్ కింద పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ ఈ సొరంగాన్ని నిర్మించింది. ఇందులో మొదటిది 980 మీటర్లు అయితే రెండవది 1555 మీటర్ల పొడవు ఉంది. వీటి స్పెషాలిటీ ఏంటంటే బయట ఎంత మంచు ఉన్నను టనల్ లోపల మంచు అక్యుములేట్ అవ్వదు. సో ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం ఉండదు. వెహికల్లో నుంచి కిందికి దిగాం. వర్షంతో కూడిన స్నోఫాల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంద్రలోకంలో ఉన్నట్టుంది. Too much cold. మా కెమెరా మ్యాన్ కమ్ యూట్యూబర్ శివ ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. హ్యాట్స్ ఆఫ్ టు శివ, ఇంత కోల్డ్లో కూడా ఏదో చెప్తున్నాడు, విందామా?
ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు కదా sela pass, Sela tunnel. ఇది కొత్తగా ఓపెన్ చేసింది. ఫుల్ మంచు పడుతూ ఉంది సరే. కొత్తగా ఈ టనల్ వల్ల కనీసం ఒక 12 కిలోమీటర్ తగ్గిపోతుంది అవతలకి అవతల దగ్గర రావడానికి. చూసారా sela pass అది ఫుల్ మంచు పడుతుంది. అసలు అమేజింగ్. అసలు చూడండి అసలు.
భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఈ Sela tunnel నిర్మించడానికి మెయిన్ మోటో ఇండో చైనా సరిహద్దును పర్యవేక్షించడానికి భారత సాయుధ దళాలు ఉపయోగిస్తున్నందున భారతీయ భద్రతా దృష్టిలో ఉంచుకొని ఈ Sela tunnel నిర్మించారు. దీనివల్ల దాదాపు 12 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. ఇది Tawang ప్రజలకు ఒక వరం. Sela tunnel గుండా వేగవంతమైన కదలికను నిర్ధారిస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు సంభవించినప్పుడు తరలింపునకు Sela tunnel ఒక ముఖ్యమైన అనుసంధానంగా పరిగణింపబడుతుంది.
ऐ वतन वतन मेरे आबाद रहे तू।
ऐ वतन वतन मेरे।
ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, మనం Arunachal Pradesh వెళ్ళాలంటే తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. దీన్ని వీళ్ళు ILP అంటారు, ఇన్నర్ లైన్ పర్మిషన్. ఈ పర్మిషన్కు Arunachal Pradesh టూరిజం వెబ్సైట్లో అప్లై చేసి తీసుకోవచ్చు. 15 రోజుల కాను మనము 500 పర్ హెడ్ పే చేయాల్సి ఉంటుంది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. మనం Arunachal Pradesh లో ఎంట్రీ పాయింట్లో డైరెక్ట్గా పే చేసి ఈ పర్మిషన్ తీసుకోవచ్చు. మన దగ్గర కంపల్సరీ ఒక ID card ఉండాలి.
ఒక్కడే 42 గంటలు పోరాడి 150 మంది శత్రువులను హతమార్చిన వీరయోధుడు, పరమవీర చక్ర గ్రహీత రైఫిల్ మ్యాన్ శ్రీ Jaswant singh Rawath గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Jaswant singh Rawath ప్రస్తుత ఉత్తరాఖండ రాష్ట్రంలోని పౌరీ గర్వాల్ జిల్లాలో బర్యూన్ అనే గ్రామంలో ఆగస్టు 19, 1941లో గుమక్ సింగ్ రావత్, లైలాదేవి రావత్ దంపతులకు జన్మించారు. స్థానిక కథల ప్రకారం Jaswant singh Rawath Arunachal Pradesh నికి చెందిన ఇద్దరు స్థానిక బాలికలు నూరా మరియు sela సహాయం తీసుకున్నాడు. దీన్ని నూరానాంగ్ యుద్ధం అని పిలుస్తారు. తన ఆయుధాలు ఏర్పాటు చేసుకోవడానికి అతను 3 ప్రాంతాలను ఎన్నుకున్నాడు. ఆ తర్వాత 3 రోజుల పాటు ఈ ప్రదేశం నుంచి చైనా సైన్యంపై నిరంతరం కాల్పులు జరిపాడు. దాదాపు 150 మంది సైనికులను కాల్చి చంపారు. చైనా సైన్యం ఒక పెద్ద సైన్యాన్ని ఎదుర్కొంటుందని భయపడి వారి స్థానంలో ఆగిపోయింది. రావత్ సృష్టించుకున్న భ్రమ పనిచేసింది. చైనా దళాలు తాము ఎంతమందితో పోరాడుతున్నామో స్పష్టమైన అవగాహన లేదు మరియు కనుగొనే మార్గము లేదు. సమయం పట్టింది, కానీ శత్రుదళాలు చివరికి నిజం తెలుసుకున్నాయి. 1962 నవంబరు 17న రావత్ను చైనా దళాలు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టాయి. దాడి ప్రారంభించినప్పుడు అతను పట్టుబడతాడని తెలుసు. ఆ తర్వాత తమ ఖైదీని అంతమొందించకుండా ఉండేందుకు తన్ను తాను కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతలో
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे।
గ్రానైట్ పేలుడు సేలాను చంపింది. కానీ దళాలు నూరాను సజీవంగా పట్టుకోగలిగాయి. స్మారక చిహ్నంగా ఇంటికి తీసుకెళ్లడానికి చైనా దళాలు అతని తలను కత్తిరించాయని కొన్ని కథలు. యుద్ధం తర్వాత చైనా సైన్యం అతని తలను తిరిగి ఇచ్చింది మరియు ఒంటరి యోధుడిగా అతని ధైర్య సాహసాలకు ముగ్ధులై ఇత్తడితో చేసిన రావత్ విగ్రహాన్ని కూడా బహుమతిగా ఇచ్చింది. రావత్ ఆత్మహత్య చేసుకోలేదని చైనా దళాలకు చిక్కి వేలాడదీశాడని కొన్ని కథలు. వెంటనే కాల్పుల విరమణ ఆదేశించడంతో యుద్ధం ముగిసింది. రావత్ చివరిసారిగా నిలబడిన ప్రాంతానికి Jaswanth Ghar అని పేరు పెట్టారు. ఈ ఘర్ని మీరు చూడొచ్చు. ఈ ప్రాంతంలో గుడిని నిర్మించారు. అక్కడ ఒక అంకిత భావం కలిగిన సిబ్బంది తన మంచాన్ని సిద్ధం చేస్తాయి, అతని బూట్లను పాలిష్ చేస్తారు, అతని బట్టలను ఇస్త్రీ చేస్తారు. ఇవన్నీ అతను ఇంకా జీవించినట్లే ఉంటాయి.
ऐ वतन वतन मेरे आबाद रहे तू।
ऐ वतन वतन मेरे।
బయట చలి ఎక్కువగా ఉంది, విండోస్ తీయలేము. లోపల నుంచే వీడియో తీస్తున్నా. వీడియో క్వాలిటీ అంత బాగలేదు, క్షమించాలి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thanks. జై హింద్.